మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV Warangal. Peethadhipathi Ashtakshari Jeeyar Swami మన దగ్గర ఉన్నారు. ఓరుగల్లు పర్యటనలో భాగంగా గత 2 రోజుల నుంచి ఆయన పర్యటిస్తున్నారు. అనేక ఆలయాలు కూడా సందర్శించారు. దీనికి సంబంధించి హన్మకొండ రాజన్న దర్వాజా ప్రాంతంలో పెద్ద కోవెల విశిష్టమైన ఆలయం, ప్రాచీనమైన ఆలయం, దాదాపు 1000 సంవత్సరాల చరిత్ర ఉంది ఈ ఆలయానికి. దీనికి సంబంధించి స్వామివారు సందర్శించారు. ఒకసారి 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న వారి అష్టాక్షరి పీఠం గురించి కావచ్చు, లేదా ఓరుగల్లు కార్యక్రమాల గురించి కావచ్చు అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్కారం. నేను చెప్పినట్టుగా 25 సంవత్సరాలు అయింది అష్టాక్షరి పీఠం, దాని కార్యక్రమాలు కార్యకలాపాలు ఎలా?
2001వ సంవత్సరం ఏప్రిల్ 28 మేల్కోటలో జగద్గురువులు చిన్నజీయర్ స్వామి వారి అనుగ్రహంతో సన్యాసాశ్రమాన్ని తీసుకున్నాం. ఆనాటి నుంచి అనేక కార్యక్రమాలు, అనేక ప్రాంతాల్లో యజ్ఞాలు చేయడం, జీర్ణ దేవాలయ ఉద్ధరణ అనేటువంటి ప్రధానంగా మా పీఠం తీసుకున్నటువంటి. అందులో మా పూర్వీకులు కృష్ణా జిల్లా అవనిగడ్డ సమీపంలో ఉండేటువంటి ఉల్లిపాలెం అనేటువంటి గ్రామంలో 100 సంవత్సరాల క్రితమే శ్రీమన్నారాయణ స్వామి వారి ఆలయం ఉండేది. మా చిన్నప్పుడంతా ఆలయంలో మేము ఆరాధన చేసుకోవడము, ఆ ఆలయం చుట్టూ ఆడుకోవటము, అక్కడే పరిణితి చెందటం అనేటువంటి జరిగింది. జీవితం అనేది భగవంతునికే అర్పించాలి అని ఆ ఆలయంలో మేము చిన్నప్పుడే స్వామికి ఆరాధన చేసుకుంటూ ప్రార్థన చేస్తూ, మాకు జీవితంలో ఏ ఉద్యోగం వద్దు, నీ సేవే మాకు ఉద్యోగంగా ఉండాలి, నీ సేవే మాకు ప్రధానంగా ఉండాలని తెలియని వయసులోనే మేము కోరుకున్నాం. భగవంతుడు మాకు అదే ఇచ్చాడు. మేము ఆశ్రమ స్వీకారం చేసి ఆలయానికి వెళ్ళినప్పుడు ఆలయం అంతా జీర్ణమై చాలా శిథిలావస్థలో ఉంది. మేము వెళ్ళినటువంటి రోజు గ్రామంలో ఉండేటువంటి సుమారు 5,000 మంది మాకు స్వాగతం పలకడానికి ఆలయానికి వచ్చారు. అప్పుడు మాకు భయం వేసింది, ఆలయం పడిపోతే ఇంతమందికి ఏదైనా అవుతుంది, ఇది చాలా అప్రతిష్ట, ఇలా ఉండకూడదు, ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలి. మేము ఆనాడే మా దీక్షకు పరమార్థం అది. కేవలం మా పూర్వీకులు కట్టినటువంటి ఆలయాన్ని ఉద్ధరించడం మాత్రమే కాదు, జీర్ణ దేవాలయాలను ఉద్ధరించాలి. నూతన దేవాలయాలు కట్టవలసినటువంటి అవసరం ఈవేళ సమాజంలో లేదు. కానీ ఇది ఒక ట్రెండ్ అయిపోయింది. ఎవరికి వాళ్ళు మేము దేవాలయం కడతాము అనేటువంటి ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇలా ఒక ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. కానీ పురాతనమైనటువంటి ఆలయాలు వాటి ప్రాశస్త్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం సమాజంలో ఉంది. ఇప్పటికీ 25 సంవత్సరాల్లో మేము 4 దేవాలయాలని పునరుద్ధరణ చేయడం జరిగింది. అలాగే ఆ 108 దివ్యక్షేత్రాలు అని శ్రీ వైష్ణవ సంప్రదాయంలో 106 క్షేత్రాలు ఉన్నాయి భారతదేశంలో. ఈ 106 క్షేత్రాల్లోనూ మేము నారాయణ అష్టాక్షరి మంత్రంతో యజ్ఞం చేయడం జరిగింది. వేలాది మంది భక్తులను తీసుకుని వెళుతూ 107వదిగా పాలకడలి. ఆ పాలకడలికి ఈ శరీరంతో వెళ్ళలేం కనుక స్వామి తానంతట తాను ఇక్కడికి వచ్చి ప్రేమతోటి భక్తులతో ఉన్నటువంటి వాడుగా, అది దివ్యక్షేత్రం కాకపోయినా పూరీ జగన్నాథం ఆ స్వామి చాలా ప్రశస్తమైనటువంటి శ్రీక్షేత్రం అంటారు. ఆ క్షేత్రంలో 107వ యజ్ఞం చేశాం. 108వది ఏష నారాయణ శ్రీమాన్ క్షీరార్ణవనికేతన నాగపర్యంకముసృజ్య జగతో మధురాపురీమని భగవానుడు కావాలి అని మధురా నగరానికి వచ్చాడు కనుక ఆ మధుర క్షేత్రంలో 108వ యజ్ఞాన్ని చాలా ప్రశస్తంగా చేసుకోవడం జరిగింది. ఈ 25 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో అభినవ మేల్కోటగా పేరుగాంచినటువంటి ఉల్లిపాలెం గ్రామంలో 8 రోజుల పాటు సప్తాహ్నిక దీక్షతోటి 108 హోమగుండాలతోటి శ్రీమన్నారాయణ మహాయజ్ఞం కోటి నారాయణ మంత్ర హవన కార్యక్రమం జరపాలి అని, అది ఏప్రిల్ 19వ తారీఖున ఆరంభమై 26వ తారీఖుతో పూర్తి అవుతుంది. దానికి పెద్దలంతా కూడా వస్తున్నారు. వివిధ ప్రాంతాలు మేము సందర్శించి భక్తులందరినీ ఆహ్వానం పలుకుతున్నాం. అందులో ఈ సంవత్సరం చాలా ప్రశస్తమైనటువంటి నవాన్ చక్రవర్తుల రఘునాథాచార్య స్వామివారు శత జయంతి ఉత్సవాలు ప్రారంభం చేసుకుని కర్నూలులో అద్భుతంగా శ్రీరామాయణ యజ్ఞం, రాష్ట్రంలో ఉండేటువంటి పండితులందరినీ ఆహ్వానించి వారందరినీ సత్కారాలు చేసుకోవడం. అంతేకాకుండా ఈ సంవత్సరం అంతా ఒక 108 మంది పండితులైనటువంటి వారికి సత్కారం చేయాలి అని సత్సంప్రదాయ పరిరక్షణ సభ నిర్ణయం చేసింది. ఆ కార్యక్రమాలు రేపు ఎల్లుండి హైదరాబాద్లో ఒక కార్యక్రమం జరుగుతుంది. అలాగే వివిధ ప్రాంతాల్లో ఉండేటువంటి పండితులందరినీ కూడా సమీకరించుకొని వారందరికీ సత్కారాలు చేయడం జరుగుతుంది. ఆ సందర్భంలో ఈ ఓరుగల్లో మేం చేయబోయేటువంటి యజ్ఞాన్ని ఆరంభం చేయాలి అని రావడం జరిగింది. ఈవేళ పెద్ద గుడి అని ప్రశస్తిగాంచినటువంటి రామానుజ వారి సన్నిధికి మాకు బాగా జ్ఞాపకం. మా ఆచార్యుడు వారు రఘునాథాచార్య స్వామి వారితోటి మేము పూర్వాశ్రమంలో ఒకసారి ఇక్కడికి వచ్చాం. మళ్ళీ 25 సంవత్సరాల తర్వాత ఈవేళ స్వామిని దర్శించేటువంటి సౌభాగ్యం కలిగింది.
హైందవ మతానికి సంబంధించి అంటే కమలానంద భారతి గారు కూడా భూములకు సంబంధించి ఒక పాదయాత్ర చేశారు గతంలో. ఇటువంటి సమస్యలు చాలా ఉండగా ప్రజలు భాగస్వాములు కావాలి, ప్రభుత్వం చేయాల్సిన పని పీఠాధిపతులు చేయడం కరెక్టే అంటారు?
ప్రజలు భాగస్వామ్యం కావాలి అని మీరే అంటున్నారు కదా, ప్రజల్ని భాగస్వామ్యం చేయవలసింది మేము.
ప్రభుత్వం చేయదు. ప్రభుత్వం ఏదో వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు ప్రజల్లో చైతన్యం వస్తేనే ఏదైనా జరిగేది కనుక ప్రజలు ప్రభుత్వానికి ఖచ్చితంగా ఇది మాకు కావాలి, ఇది మా హైందవ సమాజానికి కావలసినటువంటి అవసరమని ప్రజల్లో చైతన్యం కలిగించాలి కనుక మేము ఆ చైతన్యం కలిగించడమే మా యొక్క ఈ పర్యటనలో ప్రధాన ఉద్దేశం. ఏదంటే మేము ఎక్కడో కూర్చుని ముక్కు మూసుకుని కృష్ణారామ అనుకుంటే సమాజానికి ఆధ్యాత్మిక చైతన్యం రాదు. ఆ ఆధ్యాత్మిక చైతన్యం కావాలి. ముఖ్యంగా ఈవేళ మేమందరం దేవాదాయ ధర్మాదాయ శాఖను తీసేయమని కారణం ఏంటంటే వాళ్ళు కొంత చేసే పనిలో మంచి ఉంది, దేవాలయ భూముల పరిరక్షణ చేస్తున్నారు. కానీ ఆలయాల్లో చేయవలసినటువంటి వైదిక ప్రక్రియల విషయంలో వాళ్ళకి ఏమాత్రము శ్రద్ధ లేదు. అందుకని వాళ్ళకి ఆ శ్రద్ధ కావాలి అంటే ఖచ్చితంగా మొదలుకే మనం గట్టిగా మీరు అసలు మీరే అవసరం లేదు అంటే అప్పుడు ఆలయాల్లో జరగవలసినటువంటి వాటిని పెద్దల సలహాలతోటి పరిపూర్ణంగా జరిపిస్తారనే ఉద్దేశంతో ఈ యాజిటేషన్ ప్రారంభం చేశాం, నడిపిస్తున్నాం.
మీరు చిన్న వయసులో చాలా పీఠాలకు సంబంధించి ఒక వేద విద్యార్థులు కాకుండా పీఠాన్ని అధిరోహించాల్సిన స్థాయి వ్యక్తులు కానీ ఆ స్థాయిలో రావటం లేదనేది ఒక విమర్శ వస్తుంది.
వీళ్ళన్నింటినీ సమాజంలో ఉండేటువంటి పోకడలు బాగా వాళ్ళల్లో ఫోకస్ అవుతుంది. మనం ఏమిటి, మన ప్రవృత్తి ఏమిటి, మనం ఏం చేయాలి, అది ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పెద్దల ద్వారా విద్యను అభ్యసిస్తే వారికి వస్తుంది. కానీ కేవలం ఆశ్రమ స్వీకారం ద్వారా ఆ రకమైనటువంటి క్రమశిక్షణ రాదు. మేము శ్రీభాష్యం అపరాచార్య స్వామివారు, రఘునాథాచార్య స్వామివారు, చిన్నజీయర్ స్వామివారు ఇలాంటి మహానుభావులందరినీ అనుసరించాం. ఆ అనుసరించడం వలన ఒక క్రమశిక్షణకు అలవాటు పడ్డాం. కేవలం ఏదో ఒక ఆశయంతో ఒక పీఠాన్ని స్థాపించుకుంటే వాళ్ళకి ఆ క్రమశిక్షణ ఎప్పటికీ రాదు. అందుకని పెద్దల్ని అనుసరించడము అనేది విద్య కంటే పెద్ద విద్య, అది విద్య కంటే పెద్ద విద్య. అది మేము మా సంప్రదాయంలో ఉండేటువంటి వాళ్ళందరికీ చిన్నప్పటి నుంచి అభ్యాసం కనుక మేము ఆ రకమైనటువంటి మార్గంలో ప్రవర్తించగలుగుతాం.
రాజకీయ పార్టీలకు వత్తాసు పలకటం, వారి కార్యక్రమాలను ఒక ప్రకటనగా ఇవ్వటం అనేది ఇబ్బంది కలిగింది. మీకు తెలుసు ఆంధ్రాలో కూడా ఏం జరిగింది. అటువంటి వాటి మీద మీరు ఏ వ్యాఖ్యలు చేస్తారు?
రెండవది, మనం వ్యక్తిగతంగా వాళ్ళని అభిమానించడం ఎందుకు అభిమానించాలి? అభిమానించవలసిన అవసరం ఏంటి? వాడు ఏదైనా మంచి పని చేశారనుకోండి, ఏదో సందర్భంలో జరిగినటువంటి పని మంచిది అంటాం. లేదు ప్రభుత్వం ఇలా కాకుండా ఇలా చేస్తూ ఉంటే బాగుంటుంది అనాలి. కానీ ప్రత్యేకంగా వీళ్ళు వీళ్ళ జీవిత ఆశయాన్ని మర్చిపోయి, వీళ్ళ పీఠాల యొక్క కార్యక్రమాన్ని మర్చిపోయి ఆ రాజకీయాల గురించి మాట్లాడటం అనేటువంటిది సమాజంలో దురదృష్టకరమైనటువంటి సన్నివేశం.
స్వామి చివరిగా చెప్పండి, ఒక చిన్న అంశమే కావచ్చు, పండితులు కావచ్చు, పామర్లు కావచ్చు, ఇబ్బంది అవుతున్నది ఎదురవుతున్నది ఏమిటంటే మన దసరా పండుగ. అట్లా చాలా పండుగలు కూడా విద్వత్ సభలన్నీ నిర్ణయించిన తర్వాత కూడా పండుగల తేదీలలో సమస్య ఎదురవుతున్నాయి. ఇటువంటి వాటి పరిష్కారం
ఈ పొరపాటు ప్రజల్లోకి వెళ్ళకూడదు, ప్రజలకి సమన్వయమైనటువంటి ఏకరూపతమైనటువంటి మార్గం చూపించాలి అని పండితులందరూ సమావేశపరిచి వారికి వారే, ఎవరికి వాళ్ళు మేమే గొప్ప అనుకుంటే ఇలాంటి సమస్యలు వస్తాయి. అందరూ కూర్చుని ప్రజలకి ఏ రకమైనటువంటి సందేహం లేకుండా సమన్వయంగా మనం ఈ పని చేస్తే బాగుంటుంది అని అందరిలో ఆ రకమైనటువంటి మైత్రి భావన ఉంటే ఖచ్చితంగా సమాజంలో ఓ మంచి ఫలితం ఏర్పడుతుంది. ప్రజల్లో ఏ రకమైనటువంటి విభేదం ఉండదు.